Karthika Deepam two August ఇరవై ఐదవ తేదీ నాలుగు వందల నలభై ఐదవ ఎపిసోడ్ ఆసక్తికరంగా సాగింది. జ్యోత్స్న ఎలాగైనా కార్తీక్ దీపల పెళ్లిని ఆపాలని ప్లాన్ చేస్తూనే ఉంటుంది. ఇక ఆ సమయంలో పారిజాతం కూడా జ్యోత్స్నకు తోడుగా ఉంటుంది. పెళ్లి జరగకుండా ఉండేందుకు తాళిని ఎత్తుకురావాలా అని జ్యోత్స్నను అడుగుతుంది. వద్దు అని జ్యోత్స్న బదులిస్తుంది. అలా చేయడం వల్ల పెళ్లేమీ ఆగిపోదని అంటుంది. అయితే పాలల్లో మత్తుమందు కలిపి దీపతో తాగించాలా అని పారిజాతం మరో ఐడియా ఇస్తుంది. ఆ సలహాను కూడా జ్యోత్స్న తిరస్కరిస్తుంది. అలా చేసినా కూడా పెళ్లి ఆగిపోయే అవకాశం ఉండదని, మత్తుగా పడుకుని లేచొచ్చి ముహూర్తం సమయానికి పెళ్లి చేసేసుకుంటుందని అంటుంది జ్యోత్స్న. ఇక కేవలం మన దగ్గరున్న ఐడియా శౌర్య పాపను కిడ్నాప్ చేయడమే అని అంటుంది. దాంతో పారు, శ్రీధర్ కూడా జ్యోత్స్న చెప్పిన ప్లాన్కు ఒప్పుకుంటారు. ఇక వెంటనే శౌర్య పాపను ఒక గదిలో బంధించమని శ్రీధర్కు జ్యోత్స్న చెప్తుంది. దాంతో శ్రీధర్ వెళ్లి ఒక పాపను గదిలో బంధిస్తాడు. ఆ చిన్నారే శౌర్యపాప అని అనుకుంటాడు. కానీ శౌర్యపాప కాకపోవడం విశేషం. ఇక పెళ్లి పందిరి దగ్గర శౌర్యపాప కనిపించకపోవడంతో కాంచన కంగారు పడుతుంది. అసలు పెళ్లిలో శౌర్యపాపను తన తల్లిదండ్రులకు పక్కనే ఉండమని అనసూయ చెప్తుంది. ఇక అనసూయ వెళ్లి శౌర్యను వెతుకుతుంది. కాని ఎక్కడా కనిపించదు. దాంతో శౌర్యపాప కనిపించడం లేదని చెప్తుంది. కార్తీక్ బాబు, దీప కూడా కంగారు పడతారు. పెళ్లి ఆగిపోయినా పర్వాలేదు, శౌర్యను వెతకాలని అనుకుంటారు. కాని అదే సమయానికి శివనారాయణ, శౌర్య ఇద్దరూ కలిసి వస్తారు. శౌర్య నాతోనే ఉందని శివనారాయణ చెప్పడంతో అందరూ ఊపిరి పీల్చుకుంటారు. ఇక తమ ప్లాన్ ఫెయిల్ అయిందని జ్యోత్స్న అప్సెట్ అవుతుంది. మొత్తం చెడగొట్టావంటూ శ్రీధర్పై మండిపడుతుంది. ఇక ఆ తర్వాత ఏం జరిగిందనేది ఇప్పుడు ఆసక్తికరంగా మారింది. ఆగస్టు ఇరవై ఆరవ తేదీ నాలుగు వందల నలభై ఆరవ ఎపిసోడ్లో ఏం జరిగిందంటే, కార్తీక్ బాబు దీపల పెళ్లికి ఓవైపు శివనారాయణ, దశరథ అంగరంగ వైభవంగా ఏర్పాట్లు చేసి వేడుకను జరిపిస్తారు. ఇక ఎన్నోసార్లు పెళ్లిని చెడగొట్టాలని ప్రయత్నించిన జ్యోత్స్న, పారిజాతం, శ్రీధర్ ఓడిపోతారు. శౌర్యను కిడ్నాప్ చేయాలనే తమ ప్లాన్ ఫెయిల్ అయిందని ఇక వెంటనే ఏదో ఒకటి చేసి పెళ్లి ఆపాలని జ్యోత్స్న అనుకుంటుంది. దాంతో వెంటనే పారిజాతం శ్రీధర్తో మళ్లీ సీక్రెట్గా కలుస్తుంది. ఈసారి పాలల్లో మత్తుమందిచ్చి దీపకు స్పృహ లేకుండా చేయాలి అనుకుంటుంది. ఇప్పుడు మనకున్న మెరుగైన ఐడియా ఇదొక్కటే అనంటుంది. అదే సమయంలో పనిమనిషి వచ్చి పారిజాతాన్ని శివనారాయణ పిలుస్తున్నాడని చెప్తుంది. వెంటనే పారిజాతం అక్కడి నుంచి వెళుతుంది. ఇక జ్యోత్స్న పాలల్లో మత్తుమందు కలిపి స్వయంగా తానే దీప చేతులకు ఇస్తానని అంటుంది. ఈసారి నువ్వు సైలెంట్గా ఉండు మామయ్య అని శ్రీధర్తో అంటుంది. ఇక శ్రీధర్ సైలెంట్గా ఉండిపోతాడు. అనుకున్నట్టుగానే జ్యోత్స్న పాలల్లో మత్తుమందు కలుపుతుంది.
ఆ పాలను దీపకిద్దామని వెళుతున్న సమయంలో మళ్లీ పనిమనిషి వచ్చి జ్యోత్స్న అమ్మగారిని నాన్న దశరథ పిలుస్తున్నారని చెబుతుంది. దాంతో జ్యోత్స్న వెంటనే వెళ్లాలనుకుంటుంది. లేకుంటే దశరథకు తనపై అనుమానం వస్తుందని భయపడుతుంది. తన చేతిలోని పాలను వెంటనే ఆ పనిమనిషికిచ్చి దీపకు ఇవ్వమని చెప్తుంది. ఆ పనిమనిషి పాలను తీసుకుని దీపకివ్వడానికి వెళుతుంది. అదే సమయంలో పారిజాతం ఎదురవుతుంది. ఆ పాలెవరికీ అని అడుగుతుంది. దాంతో ఆ పనిమనిషి దీప కోసం అని చెప్తుంది. ఈ ఇంటికి యజమానిని నేను, పాలు నాకివ్వాలిగాని దీపకివ్వడమేంటే అని ప్రశ్నిస్తుంది. ఈ పాలు మొత్తం నేనే తాగుతా అంటూ తీసుకుంటుంది. అది శ్రీధర్ చూస్తాడు. వెంటనే వెళ్లి అడ్డుకునే ప్రయత్నం చేస్తాడు. కాని అప్పటికే పారిజాతం పాలన్నీ తాగేస్తుంది. అసలు ఆ పాలు నువ్వెందుకు తాగావు అని శ్రీధర్ అడుగుతాడు. ఏమైందిప్పుడు అని అంటుంది పారిజాతం. వెంటనే జ్యోత్స్న వాళ్ళిద్దరి దగ్గరకొస్తుంది. ఏం జరిగిందని ప్రశ్నిస్తుంది. అసలు ఆ పాలు నీకోసం కాదు, దీప కోసం పంపించాను అంటుంది జ్యోత్స్న. అందులో మత్తుమందు కలిపానని చెప్తుంది. మొదటి ప్లాన్ను శ్రీధర్ మామ చెడగొడితే రెండో ప్లాన్ను నువ్వు చెడగొట్టావు అని జ్యోత్స్న మండిపడుతుంది. ఇక తర్వాత దశరథ జ్యోత్స్నను పిలుస్తాడు. కాస్త పని ఉంది, నాతో రామ్మా అని జ్యోత్స్నను వెంట తీసుకువెళతాడు. ఇక పెళ్లి కార్యక్రమం దగ్గరే దీపను ఉంచుతాడు. ఏమైంది డాడీ అని జ్యోత్స్న అడగడంతో ఈ పెళ్లి పూర్తయ్యే వరకు నువ్వు నాతోనే ఉండమ్మా అనంటాడు. దీంతో జ్యోత్స్నకు అనుమానం వస్తుంది. నేనెక్కడి పెళ్లిని అడ్డుకుంటానోనని నువ్వు సందేహిస్తున్నావు కదా నాన్నా అనంటుంది. దశరథ్ కూడా నవ్వి ఎప్పుడు ఏం చేస్తావోననే భయంతోనే నా పక్కన ఉండమంటున్నాను అని మనసులో అనుకుంటాడు. ఇక మరోవైపు దీప కార్తీక్ బాబుల పెళ్లి మాంగళ్యధారణ వరకు వస్తుంది. కార్తీక్ బాబు కాళ్లను దశరథ సుమిత్రలతో పురోహితుడు కడిగిస్తాడు. ఆ తర్వాత మంగళసూత్రాన్ని జ్యోత్స్నకిచ్చి అందరి ఆశీర్వాదం తీసుకురమ్మని చెప్తాడు. ఇక జ్యోత్స్న అందరికీ మంగళసూత్రాన్ని చూపించే సమయంలో తాళిబొట్టును మాయం చేస్తుంది. దీంతో అందరూ కంగారు పడతారు. జ్యోత్స్నపై అనుమానం వ్యక్తమవుతుంది. జ్యోత్స్న మన కళ్ల ముందే ఉంది కదా, ఎలా తీస్తుంది అని దశరథ ప్రశ్నిస్తాడు. ఇక ఆ తర్వాత శివనారాయణ తన మొదటి భార్య మంగళసూత్రాన్నిచ్చి సుముహూర్తం సమయానికి పెళ్లి జరిపిస్తాడు. దాంతో జ్యోత్స్నకు దిమ్మ తిరిగిపోతుంది. ఇక ఆ తర్వాత ఏం జరిగిందనేది నెక్స్ట్ ఎపిసోడ్కు వాయిదా పడింది.